హాయ్ స్నేహితులారా, ఈ రోజు మనం ఒక అద్భుతమైన పురాణ కథ గురించి మాట్లాడబోతున్నాం. కూర్మ జయంతి. శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో సముద్ర మథనంలో చేసిన అద్భుత లీల ఏమిటో తెలుసా? ఈ వీడియో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ దివ్య కథలో మునిగిపోండి. కూర్మ జయంతి అంటే శ్రీ మహావిష్ణువు తన కూర్మ అవతారంలో ప్రజలను రక్షించిన పవిత్ర రోజు. ఈ రోజు వైశాఖ మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు జరుపుకుంటాం. కూర్మ పురాణం ప్రకారం విష్ణువు తాబేలు రూపంలో సముద్ర మథనంలో మందర పర్వతాన్ని తన ఒడిలో భరించారు. ఈ కథ మనకు ధైర్యం, భక్తి, సహనం నేర్పిస్తుంది. ఒకసారి దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మదించాలని నిర్ణయించారు. మందర పర్వతాన్ని మదన రాడ్గా, వాసుకి సర్పాన్ని తాడుగా ఉపయోగించారు. కానీ పర్వతం సముద్రంలో మునిగిపోతుంది. అప్పుడు శ్రీ విష్ణువు కూర్మ అవతారంలో అవతరించి తన గట్టి ఒడిలో పర్వతాన్ని భరించారు. దీనివల్ల సముద్ర మథనం విజయవంతమై అమృతం, లక్ష్మీదేవి, ధన్వంతరి వంటి అనేక రత్నాలు బయటకొచ్చాయి. కూర్మ పురాణం చెబుతుంది, విష్ణువు ఈ అవతారంలో దేవతలు, రాక్షసులు రెండు వర్గాలకు సహాయం చేశారు. కానీ అమృతాన్ని దేవతలకు మాత్రమే ఇచ్చారు. ఇది ధర్మం యొక్క విజయాన్ని చూపిస్తుంది. కూర్మ జయంతి మనకు ఒక ముఖ్యమైన సందేశం ఇస్తుంది. కష్ట సమయంలో సహనం, ధైర్యం చాలా ముఖ్యం. కూర్మ అవతారం స్థిరత్వానికి, బలానికి ప్రతీక. ఈ రోజు విష్ణువును పూజిస్తే మన జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. కూర్మ పురాణం ప్రకారం విష్ణువుతో పాటు శివుడు, శక్తి కూడా ఈ కథలో ముఖ్య పాత్ర పోషిస్తారు. ఇది ఐక్యతను చూపిస్తుంది. కూర్మ జయంతిని ఎలా జరుపుకోవాలి? ఉదయాన్నే స్నానం చేసి విష్ణువు ఆలయంలో లేదా ఇంట్లో పూజ చేయండి. తులసి ఆకులు, పాలు, పండ్లు సమర్పించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని వంద ఎనిమిది సార్లు జపించండి. కూర్మ పురాణం లేదా విష్ణు సహస్రనామం చదవడం చాలా శుభప్రదం. ఇంట్లో శాంతి, సమృద్ధి కోసం ఈ రోజు దానం చేయండి. మిత్రులారా, కూర్మ జయంతి కథ మీకు నచ్చిందా? మీ ఆలోచనలను కామెంట్స్ లో షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ మీకు అందుతాయి. జై శ్రీ విష్ణు.